హాయ్ సార్, బాగున్నారా?
నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. ఎలాంటి కలెక్షన్ ఈరోజు?
అండ్ టుడే వచ్చాడు మీకు డిజైనర్ కాన్సెప్ట్ మీకు శారీస్ అన్ని కూడా అండ్ వర్క్ శారీస్ అండ్ మీకు branded taluka designer work type and మీకు georgette డిజైనర్ టైప్ అన్ని కలిపి వస్తాయండి.
ఓకే
అండ్ ఇది కూడా మిక్స్ లాట్ మీకు సింగిల్ సింగిల్ పీసెస్ మీకు అన్ని కూడా. అండ్ మీకు అన్ని టూ ప్లస్ ఉండే శారీస్ వాటిలో మిస్ ప్రింట్ ఆఫర్ ఐటమ్ మీకు ఈరోజు.
ఓకే
అండ్ టుడే వచ్చాడు ఫస్ట్ శారీ అండి మీకు.
ఇది డిజైనర్ కాన్సెప్ట్.
అన్ని డిజైనర్ కాన్సెప్ట్ మీకు georgette మీద హెవీ సీక్వెన్స్ వస్తుంది మీకు.
ఓకే
ఇదంతా కూడా అంతా కూడా చిప్ వర్క్ అండి మీకు.
అవును,
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ శారీస్ కూడా మీకు అన్ని కూడా ట్రెండింగ్లో ఉంటుంది. అండ్ ఇటు కస్టమైజేషన్ కానీ అండ్ మీకు శారీస్ వేర్ చేయడం కానీ రెండు విధాలు యూస్ఫుల్. ఇది
ఎలా అయినా యూస్ అవుతుంది. దట్టు మీకు ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, georgette మంచి క్వాలిటీ.
చాలా బాగుంటుందండి.
ఓకే, బాగుంది.
ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు.
ఇది షోల్డర్ పళ్ళు పాట అండి.
ఇది పల్లో పాట. అండ్ కుర్చీలో వచ్చేప్పటికి కింద నీ వర్క్ ఇస్తాను మీకు.
ఓకే ఓకే,
ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది మీకు. అన్నీ కూడా డిజైన్ కాన్సెప్ట్ మీకు.
మెరూన్ కలర్ అండి.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్లస్ మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా హైలైట్ ఇచ్చాడు. ఫుల్లీగా heavy concept.
Okay, blouse సెల్ఫేనా అయితే?
And blouse plain అండి. హ్యాండ్స్కి మీకు కింద పైపింగ్ ఇచ్చేస్తాను మీకు, ఎందుకంటే శారీ మొత్తం కూడా ఫుల్లీగా ఆల్ ఓవర్ వర్క్ కాబట్టి.
ఓకే, జస్ట్ పైపింగ్ బోర్డర్. అవునవును.
అండ్ ఇవన్నీ కూడా మీకు ప్రెసెంట్ అయితే ఆఫర్ wholesale రేట్లో ఉంది. Only just only just thousand రూపీస్కి one plus one offer.
థౌజండ్కి టూ శారీస్.
థౌజండ్కి టూ శారీస్ అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ అండి మీకు.
ఓకే ఓకే,
ఓకేనా? అన్నీ ఈ కాన్సెప్టే రాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి separate separate concept, different different వస్తాయి మీకు.
ఇంకా work designer కాన్సెప్ట్లో ఇంకా డిఫరెంట్.
అన్నీ కూడా క్యాట్లాగ్ స్టైల్స్.
ఓకే,
అన్నీ ఓపెన్ చేయలేను, జస్ట్ కలర్స్ ఇలా డిజైన్స్ చూపిస్తాను. దానిలోనే మీకు బ్లాక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ మీకు ఇది.
ఓకే,
అండ్ మీకు దీనికి స్పెషాలిటీ ఏంటంటే పై వరకు ఫిల్ వస్తుంది మీకు. ఇది రఫుల్ లాగా వస్తుంది మీకు.
రఫుల్స్ లాగా. ఓకే
అంటే సింగిల్ ప్లీట్ చేసే వాళ్ళకి శారీ అయితే మంచి డిజైనర్ కాన్సెప్ట్గా వస్తుంది మీకు ఇది. ఇదిగోండి దీంట్లోనే ఇంకొక మంచి beautiful sari, chinon georgette.
okay,
ఇది మొత్తం కూడా బ్రాసో వీవింగ్ లాగా వచ్చేస్తుంది మీకు.
చినోన్.
బట్ బ్రాసో కాదు, georgette మీద వీవింగ్ ఇచ్చాడు.
ఓకే ఓకే, అసలు ఈ ఫ్యాబ్రిక్స్లో తీసుకోవాలన్నా చాలా ప్రైస్ అవుతుందండి.
ఎక్కువ కాస్ట్ ఉంటుందండి. అండ్ మీకు పల్లో కూడా హ్యాండ్ మేడ్ బోర్డర్.
ఓకే, చిన్న బోర్డర్ వస్తుంది.
ఇదిగోండి
ఓకే, మంచి స్టోన్ బోర్డర్ అండి.
స్టోన్ బోర్డర్, మంచి హెవీ కాన్సెప్ట్ మీకు. అది హ్యాండ్ మేడ్ బోర్డర్ అండి. ఇది కూడా ఓన్లీ పల్లో వర్క్ ఇస్తాడు.
ఓకే okay
అండ్ sari మొత్తం కూడా కంప్లీట్ గా సెల్ఫ్ లోనే వీవింగ్ కాన్సెప్ట్ ఇస్తాడు. ఇది అన్ని కూడా సింగిల్ సింగిల్ శారీస్ అండి. దేంట్లో కూడా కలర్స్ రావు మీకు ఏది కూడా.
ఓకే, any two saris
ఓకేనా? Free ship, sorry any two sarees triple nine కి one plus one offer.
thousand triple nine. Okay,
ఓకేనా? అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ అండి.
త్రిబుల్ నైన్కి టూ శారీస్ అండి. ఇంకా
ఎస్ మ్యామ్. నెక్స్ట్ ఇంకొక beautiful sari,
okay, pink.
Organza మీద మీకు హెవీ వర్క్ వస్తుంది కాన్సెప్ట్. అసలు ఆర్గంజా మీద వర్క్స్ రావడమే చాలా రేర్ మీకు ఇది. దట్టు కూడా ఈ రోజు కూడా ఇచ్చాను మీకు విత్ బార్డర్ స్టైల్ కూడా. ఇది కూడా బాగుంది. అండ్ sari మొత్తం కూడా థ్రెడ్ వర్క్ మీద స్టోన్ వర్క్ శారీస్ వస్తుంది మీకు అన్ని కూడా.
Okay, thread వస్తుందండి మొత్తం. ఓకే,
నెక్స్ట్ ఇంకోటి బెనారస్ పట్టు బోర్డర్ అండ్ పట్టు బ్లౌజ్.
ఓకే, బోర్డర్ మనకి ఏదైతే ఉందో అదే బ్లౌజ్ ఇచ్చారండి కాన్సెప్ట్.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ శారీ గ్లాస్ organza అది
Okay, shaded.
fading Pattern ఇదిగోండి.
Okay, కలర్ కాంబినేషన్ బాగుందండి.
అండ్ ఫ్యాబ్రిక్ వచ్చి ఫీల్ అనేది చాలా సాఫ్ట్ వస్తుంది మీకు ఇది. దీనికి బ్లౌజ్కి హెవీ వర్క్ ఇస్తాడు.
ఓకే,
బ్లౌజ్ చూపిస్తాడు చూడండి, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది మీకు. ఇదిగోండి, ఓన్లీ బ్లౌజ్కి ఇలా ఏబిఎల్ అంటేనే మీరు పెట్టే కాస్ట్ పడుద్ది థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా పడుద్ది మీకు బ్లౌజ్కే.
ఫుల్ వర్క్ వచ్చింది కదా. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి శారీ మీకు,
ఫైవ్ హండ్రెడ్కి I mean five hundred ఒక శారీ కాస్ట్ తీసుకుంటే థౌసండ్కి వన్ ప్లస్ వన్.
థౌజండ్కి టూ. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది, బాగుంది.
శారీ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇది అన్నీ సింగిల్ సింగిల్ ప్యాటర్న్సే అండి.
అన్ని సింగిల్ సింగిల్సే ఉంటాయండి మీకు కలర్స్.
ఇప్పుడు అందరు ఇదే శారీ అడిగినా నేనేం చేయలేను, ఇవ్వలేను, ఓకేనా? ఎందుకంటే అన్నీ కూడా సింగిల్ కాన్సెప్ట్ కాబట్టి ఆఫర్ రేట్ కింద ఇచ్చేస్తున్నా. ఇంకొక బ్యూటిఫుల్ శారీ కాన్సెప్ట్, కింద వచ్చేప్పటికి బాందిని బోర్డర్, దాని మీద హెవీ మిర్రర్ వర్క్ ఆర్గంజానే.
ఎల్లో, ఇది ఆర్గంజానేనా? ఓకే, ఆర్గంజానే కదా? Organza.
దీంట్లోనే ఇంకొక కలర్ కాన్సెప్ట్ ఇది.
ఓకే, కలర్స్ వచ్చింది,
ఇదిగోండి,
ఇది బాగుంది.
ఎవరైనా కో సిస్టర్స్ కానీ లేకపోతే ఇద్దరు సిస్టర్స్ కానీ అలా కూడా తీసుకోవచ్చు, టూ కలర్స్ కాబట్టి.
ఓకే,
ఇంకొక beautiful sari, shaded pattern,
ఒకసారి ఓపెన్ చేద్దామా? Okay, double shade.
double shade. ఇది బటర్ క్రేప్ అండి. ఇది
ఇది నార్మల్ అయితే ఎంత ఉంటుందండి ప్రైస్? సుమారు టూ ప్లస్ ఉంటుంది.
నార్మల్ ఈజీగా టూ ప్లస్ ఉంటుందండి షోరూమ్స్లో అయితే.
ఓకే, అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్, దానికి కూడా హ్యాండ్స్కి వర్క్ చేస్తాను.
ఓకే ఓకే, బాగుంది, స్టోన్ వర్క్ వచ్చింది.
ఇలా వచ్చేస్తుంది శారీ అయితే హెవీ కాన్సెప్ట్ అండి మీకు అన్నీ కూడా. ఓన్లీ వన్ టైం ఆఫర్ మాత్రమే. అంటే ఇప్పుడు శారీ అప్పుడెప్పుడో చూసామండి, ఇలాంటి స్టాకే కావాలి, మళ్ళీ ఈ రేట్లోనే కావాలి అంటే కష్టం. అది ఏదైనా one one time offer
okay, ఇది ఇప్పుడు వచ్చింది ఆఫర్, మీకు రిక్వైర్మెంట్ లేకపోయినా చక్కగా తీసేసుకోవచ్చు.
అంతే, అలా తీసేసుకోవడం అంతవరకే.
కానీ ఎక్కడ డ్యామేజెస్ అట్లా ఏమి రాలేదు కదా.
ఏం రావండి మీకు మిస్ప్రింట్ కూడా ఎక్కడైనా వచ్చిందని డౌట్తో చెప్తున్నా అంతే. మిస్ప్రింట్ కూడా ఏం కాదు, అన్నీ కూడా ఫ్రెష్.
పెట్టుబడులకి పెట్టుకోవచ్చు కదా.
పెట్టుబడి కూడా యూస్ చేసుకోండి. స్టిక్కర్ ఐటమ్ మీకు ఇది అన్నీ కూడా ఫ్రెష్లో వేగా.
అసలు ఎక్కడైతే కనిపించలేదండి ఇప్పటి వరకు ఓపెన్ చేసిన.
బట్ కాకపోతే ఏంటంటే ఒకటి ఒకటి ఉన్నాయని చెప్పి ఆ రేట్కి ఇచ్చేస్తున్నాం మీకు అంతవరకే. ప్యూర్ షిఫాన్ మీద హ్యాండ్ వర్క్ ఇది, నీమ్ థ్రెడ్ వర్క్ ఇది.
థ్రెడ్ వర్క్ వస్తుంది. ఓకే,
అంటే థ్రెడ్ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది మీకు. ఇదిగోండి, ప్యూర్ షిఫాన్ వస్తుంది మీకు ఇది.
మీకు శారీస్ ఏదైనా ఓపెన్ చేస్తే ఇలా పళ్ళు అదంతా హెవీగానే ఉంటుందండి. బట్ ఇంకా అన్నీ ఓపెన్ చేయట్లేదు, డిజైనర్ కాన్సెప్ట్ కదా.
కొద్ది కష్టం ఫోల్డింగ్స్ పోతే మళ్ళీ. ఈ సారీ కూడా చాలా బాగుంది, జార్జెట్ అండి ఇది.
ఇది జార్జెట్టే కదా? Okay,
gold colour blouse, blouse చూడండి ఎంత బాగుందో.
అండ్ వైట్ శారీ కూడా కట్ వర్క్ వచ్చింది చక్కగా.
కట్ వర్క్ చాలా బాగా హైలైట్.
అసలు బోర్డర్, అసలు చిన్న దుపట్టా తీసుకోవాలంటేనే
అసలు ఈ రోజుల్లో అసలు యాక్చువల్లీ ప్లెయిన్ శారీ మీద కింద చిన్న బార్డర్ వస్తేనే మీకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా అమ్ముతారండి మీకు బయట.
అవును అవును
ఇంత హెవీ శారీస్ అనేవి ఇంపాసిబుల్ ఆ కాస్ట్ అనేది.
అవును, బాగుంది శారీ. ఓపెన్ చేస్తే చూడండి, ఓపెన్ చేస్తే మీకు ఏదైనా లుక్ మారిపోతుందండి.
ఇదిగోండి, హెవీ సీక్వెన్స్ వర్క్ ఇది.
Okay.
Some డిజైనర్ కాన్సెప్ట్ శారీ లాగా వస్తుంది మీకు అది కూడా.
అండ్ నెక్స్ట్ వన్ అండి.
అండ్ georgette కింద పంపం వస్తుంది మీకు ఇది. ఇదిగోండి ఇట్లా
Okay, blue colour georgette కి పాంపం లేస్ అండి.
blue colour concept. Yes ma'am. ఇంకోటి కట్ వర్క్ స్టైల్. ఇప్పుడు కట్ వర్క్ మనకి ఎంత రేట్లో ఉన్నాయో మీకు అందరికీ ఐడియానే ఉంటుంది. ఇదిగోండి
దట్టు శారీ కూడా మొత్తం
కింద మగ్గం కట్ వర్క్ అండి. అంటే ఏదో కట్ వర్క్ అనగానే ఇప్పుడు తక్కువ రేట్లో కూడా వస్తుంది.
అవును
తక్కువ రేట్ కట్ వర్క్ కాదు అది.
లేసే అవుతుందండి మనం శారీకి పెట్టే ప్రైస్.
అసలు ఆ లేస్ తీసుకుని కుట్టిస్తే అయ్యింది మేడం వెయ్యి రూపాయలు. ఇదిగోండి మొత్తం కూడా బీచ్ వర్క్ ఇది, మగ్గం work cut work.
బాగుంది, లేస్ చాలా బాగుంది.
అండ్ పై ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ georgette ఇది, దాని మీద crepe design,
okay, self weaving అండి మీకు శారీ పైన మొత్తం.
మొత్తం సెల్ఫ్ వీవింగే. సీక్వెన్స్లో ఇంకొక beautiful sari
okay, wine colour అండి.
ఒకసారి ఓపెన్ చేస్తాను, ఇది కూడా చాలా బాగుంటుంది.
శారీ మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అండి. ఓ అసలు చూడండి ఎంత షైన్ ఉంది.
ఎలా వచ్చేస్తుంది ఇది శారీ చూడండి ఎంత బాగుందో అసలుకి. మీరు శారీ వేర్ చేస్తే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా అడుగుతారు మీకు, దాంట్లో అయితే పక్కా మీకు గ్యారంటీ.
అవును బాగుంది.
శారీ మొత్తం వస్తుంది వర్క్ అనేది, ఇదిగోండి ఎక్కడ ఆగదు,
Okay, all over sari లాస్ట్ వరకు జస్ట్ ఒక చూసారు చిన్న పార్ట్ ఒకటి కట్చింగ్ లో.
all over sari మీకు ఇది. అండ్ ఇది కచింగ్ ఇది. అండ్ బ్లౌజ్ అనేది రెడీమేడ్ బ్లౌజ్ దీనికి.
ఓహో ఓకే,
ఇదిగోండి రెడీమేడ్ బ్లౌజ్ వర్క్.
ఇదైతే టూ ఎబోనే ఉంటుంది, త్రీ దాకా.
అసలు ఇది ఇదే అవుతుందండి మీకు.
అవునవును, మీకు ఇంకా ఏవైనా సింగిల్ సింగిల్ వల్ల తక్కువ ప్రైస్కి వచ్చేస్తున్నాయండి.
సింగిల్ సింగిల్స్ కాబట్టి మీకు తక్కువ రేట్కి ఇచ్చేస్తాను నేను. ఇంకొక beautiful sari blue colour.
Okay, blue colour.
Next ఇంకొక బ్యూటిఫుల్ శారీ సీక్వెన్స్ లోనే painting design ఇది.
Okay okay,
ఇది కూడా చూపిస్తాను, ఓపెన్ చేస్తాను చూడండి ఎంత బాగుంటుందో శారీ అనేది.
బోర్డర్ షేడ్ బాగుందండి.
అండ్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చాడు ఇది.
సీక్వెన్స్ మొత్తం.
మొత్తం సీక్వెన్సే georgette మీద, కింద బార్డర్ కూడా హెవీ సీక్వెన్స్ టైప్ లో చాలా బాగా ఇచ్చాడు మీ కాన్సెప్ట్ అనేది.
okay okay, అవును, హైలైట్ ఉంది బోర్డర్.
మొత్తం కూడా హ్యాండ్ వర్క్స్ అండి శారీస్ అన్ని కూడా.
బాగుంది.
సింగిల్ సింగిల్ శారీస్ మీద ఆ రేట్కి ఇచ్చేస్తున్నాం మీకు అంతే. అండ్ బ్లౌజ్ అనేది కాన్సెప్ట్ మీకు contrast concept black colour. Next ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
ఓకే,
అన్నీ ఓపెన్ చేసి అడిగితే నేనేం చేయలేనండి, ఓకేనా?
<laughs> ఇవి హెవీగానే ఉంటాయండి, ఇంకా ర్యాండమ్ గా ఓపెన్ చేస్తున్నారు.
మీకు అన్నీ అంతే, అన్నీ బాగుంటాయండి, అన్ని శారీస్ కూడా హైలైటే. ఇదిగోండి ఇంకొక మంచి బ్యూటిఫుల్ శారీ, మంచి డిజైనర్ కాన్సెప్ట్ మీకు ఇది.
ఓకే
ఒక లేస్ కట్ వర్క్ని కట్ చేసి దాని మీద కుడతారు మీకు మళ్ళీ హ్యాండ్ వర్క్ అంతా కూడా.
ఓకే ఓకే,
ఇంకోటి స్ప్రే ప్రింట్ డిజైన్ మీకు ఇది, గ్లాస్ organza. ఇటు శారీ కానీ ఫ్యాబ్రిక్ కానీ, అంటే ఫ్రాక్కి అలా కస్టమైజేషన్కి రెండు విధాలు యూజ్ చేయొచ్చు మనది.
గ్లాస్ frock. Okay okay, అది బోర్డర్.
చిన్న
బోర్డర్ కూడా కట్ వర్క్ స్టైల్ చాలా బాగుంది ఇది.
చిన్న లేస్ ఇచ్చారండి బ్లాక్ కాంబినేషన్తో. లేస్ కూడా చూపిస్తాను.
ఇలా వచ్చేస్తుంది ఇదిగోండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది కంప్లీట్గా.
ఓకే, ఇది ఆల్ ఓవర్ శారీ.
శారీ కూడా చాలా హైలైట్ అండి మీకు. మీకు ప్లీట్స్ పెట్టుకునే ట్రాన్స్పరెంట్ ఏమనిపించదు మీకు. ఓకేనా?
Okay, falling.
Follow మెటీరియలే, సెమీ సాఫ్ట్ ఇది. అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేస్తుంది మీకు ఇది.
Okay, blouse con self. And వీటిలో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
Okay, ruffles concept.
అన్నీ కూడా డిజైన్ concept మీకు ఒక్కోటి ఒక్కోటే వస్తుంది మీకు.
నెక్స్ట్ వన్ పింక్ అండి.
georgette హెవీ వర్క్ ఇది,
ఓకే, థ్రెడ్ వర్క్ బోర్డర్ చూడండి ఎంత బాగుందో, కట్ వర్క్ కాంబినేషన్ బాగుంది.
చాలా బాగా ఇచ్చాడు.
ఎనీ టూ శారీస్ అండి త్రిబుల్ నైన్ మీకు one plus one offer. Minimum గా టూ తీసుకోవాలి కదా కంపల్సరీ.
మినిమం టూ తీసుకోవాలండి.
సింగిల్ ఆప్షన్ అయితే ఉండదండి, మీరు మినిమం టూ తీసుకోవాల్సిందే.
ఇందా మీకు georgette వీవింగ్ చూసాం కదా, దానిలోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఇది.
ఓకే, కలర్ కలర్ కూడా స్నఫ్ వస్తుందా?
దీనికి
మిక్స్డ్ కాంబినేషన్ కదా ఇది.
పింక్ కలర్ అంటే కల్నేత maroon and pink colour combination లాగా వస్తుంది.
కలర్ లాగా mixed వచ్చింది.
అండ్ బార్డర్ ఇది.
ఓకే, స్టోన్ లేస్ అండి,
ఓకేనా? స్టోన్ వర్క్ లేస్ లాగా ఇచ్చేస్తాను మీకు అంతా కూడా.
మళ్ళీ పళ్ళుకి వస్తుంది మీకు అది. శారీ ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి చాలా.
సేమ్ అదే కాన్సెప్ట్లో జిమిచ్చు అనగానే తక్కువ రేట్లో వస్తుంది, కాస్ట్లీలో వస్తుంది. ఇది ప్యూర్ జిమిచ్చు, ఇది
Okay okay, plain
plain, but పల్లోకి అనేది సేమ్ ఇచ్చాడు. ఇదిగోండి చిన్న లేస్ అనేది ఇచ్చేస్తారు.
చిన్న లేస్ ఇచ్చారు. బ్లౌజ్ ఇంకా సెల్ఫ్ లో వస్తుందా?
సెల్ఫ్ బ్లౌజే వస్తుందండి, ఇలా వచ్చేస్తుంది మీకు.
Self blouse.
ఓకేనా?
Okay
and next దీనిలో ఇంకొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇంకొక beautiful sari, maroon colour.
okay, maroon. Okay
And మీకు ఇది ఏంటంటే మీకు సీక్వెన్సే, బట్ చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో ఇచ్చాను మీకు.
okay,
చాలా బాగుంటుంది. కొద్ది సింపుల్గా ఓపెన్ చేస్తాను చూడండి, ఇది కూడా చాలా హైలైట్.
georgette అండి, మెరూన్ కలర్ వస్తుంది.
georgette ఇది కూడా. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు.
చిన్న కింద మనకి బోర్డర్ వస్తుందండి. అదే బోర్డర్ మీన్స్ మీకు పైపింగ్ లాగా ఇచ్చారు.
కింద పైపింగ్ లాగా, పైపింగ్ కాన్సెప్ట్ అది.
ఇది all over sari.
Same all over ma'am.
Okay, ఇవన్నీ కూడా కట్టుకుంటే బాగుంటాయండి, మంచి డిజైనర్ కాన్సెప్ట్ లో ఉంటాయి.
అన్నీ చాలా బాగున్నాయి శారీస్ అనేది. చూసిన దాని మీద వేర్ చేసినాక నైట్ టైం పార్టీస్కి అలాంటి వాటికి చాలా బాగుంటాయండి.
అవునవును,
ఇప్పుడు యంగ్స్టర్స్కి అలాంటి వాళ్ళు కూడా బాగా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
గ్రాండ్ లుక్ ఉంటాయి.
తక్కువ బడ్జెట్లో వస్తుంది మీకు అది కూడా.
కాలేజ్ గోయింగ్ వాళ్ళకి కూడా బాగుంటుందండి, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు.
అండ్ మీకు జాల్నెట్లో కట్ వర్క్ స్టైల్ మీకు ఇది.
నెక్ సైడ్ ఓకే,
కింద వచ్చేప్పుడు కట్ వర్క్, పైన వచ్చేప్పుడు రఫ్లు వస్తుంది మీకు. ఇదిగోండి రఫ్లు వస్తుంది మీకు ఇది.
థ్రెడ్ వర్క్. ఓకే,
ఇదిగోండి స్టోన్ వర్క్ శారీస్, అన్నీ సింగిల్ సింగిల్ శారీస్ అండి. చికెన్ కర్రీ వర్క్లో
ఏది డబుల్ పీసెస్ కూడా ఉండవండి. ఓకే,
ఓన్లీ చూపించినంత వరకే స్టాక్ నా దగ్గర కూడా. అండ్ ఈ స్టైల్ కూడా చాలా బాగుంది.
కలర్ బాగుంది కదా, క్లాసీగా ఉంది.
Classy colour and style కూడా చాలా బాగా ఇచ్చాడు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే బాగుంది.
అండ్ వీవింగ్ అండి, ఇదంతా కూడా ప్రింట్ అనుకుంటారు, వీవింగ్ వస్తుంది మీకు ఇది.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా లైట్గా షైన్ ఉంది, షైన్ ఉంది, బాగుంది.
చాలా లైట్ వెయిట్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారండి.
అండ్ బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ అండ్ పల్లోకి ఇలా వచ్చేస్తుంది, Stone work వచ్చేస్తుంది.
Okay, stone work lace. Any two saris triple nine అండి.
Yes ma'am.
Any two saris మీరు పిక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. టూ అంటే టూ అనే కాదు, ఎక్కువైనా తీసుకోవచ్చు, టూ are more.
ఇంకా ఎక్కువైనా Minimum two అండి. గ్రే
ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మొత్తం కూడా గ్లాసీ ప్రింట్ మీకు ఇది. గ్లాస్ టిష్యూ టైప్లో వస్తుంది మీకు.
అసలు లేస్ చూడండి మీకు.
కింద వచ్చి heavy border
Okay
and ruffle type saris ఇవి.
ఓకే,
ఇదిగోండి. అండ్ పైన వచ్చేటప్పటికి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు,
ఇంపోర్టెడ్ మెటీరియల్ లాగా ఉంటుందండి. Next one.
Floral design, కింద వచ్చేటికి ఫర్ మోడల్.
ఓకే, చాలా క్లాసీ ఉందండి, అఫీషియల్గా ఉంటాయి మీకు కలెక్షన్.
ఇంకొక బ్యూటిఫుల్ శారీ జెరీ georgette, దాని మీద బ్రష్ పెయింట్ స్టైల్, కింద వచ్చే cut work style.
Okay, cut work border. దీని మీద కాస్ట్ చూసారు కదండి, ఇది కంపెనీ వాడు వేసినది.
యాక్చువల్లీ బ్రాండెడ్ వాడు ఆ రేట్ అమ్మే ప్రైస్ అది టూ ఫోర్ డబల్ నైన్ ఉంటుంది దాని మీద ప్రైస్ అనేది.
మీకు అలాంటిది ఫైవ్ హండ్రెడ్ అన్నట్లు వస్తుందండి ఆఫర్లో.
గోటాపతి బోర్డర్, ప్యూర్ georgette fabric చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజ్ వేసుకుంటే శారీ ఇంకా హైలైట్ అవుతుంది మీకు ఇది.
Next one bandhani mica print.
Mica print, crushing fabric, ఆర్గంజాలో cut work style మీకు ఇది.
Okay, organza cut work.
ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా light weight.
And next one అండి.
and ఇది వచ్చేప్పుడు డిజైన్ కాన్సెప్ట్ మీకు ఇది. శారీ చూడండి. అండ్ మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్కి హెవీ వర్క్ ఇస్తాను మీకు ఇది.
ఓకే, మొత్తం చూసారా, self leaf design, self weaving వచ్చింది.
ఇది బ్లౌజ్ టైప్, బ్లౌజ్ హైలైట్.
ఓ, బ్లౌజ్ హైలైట్ కదా అసలు. ఓకే ఓకే, చాలా హెవీ స్టోన్ వర్క్ అండి.
ఇదిగోండి
బాటిల్ గ్రీన్ కలర్ కలర్ కూడా.
బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్కి.
ఓకే,
అండ్ శారీ మొత్తం కూడా simple design.
simple design. Okay,
మీకు బ్లౌజ్కి అంత వర్క్ ఇచ్చాడు కదా, శారీ ఎలా ఉంటుందో అని అనుకోకూడదు. శారీ కూడా ఫుల్ హెవీగా వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ మొత్తం వీవింగ్ కాన్సెప్టే.
మొత్తం వీవింగ్ వచ్చేసిందండి, సాఫ్ట్ ఉంది that. నెక్స్ట్ శారీ అండి.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ శారీ బెంబర్ షిఫాన్. అండ్ దీని పల్లోకి అయితే మీకు టజిల్ కూడా చాలా బాగా ఇచ్చాడు ఇది.
ఓకే
ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది మీకు.
ఓకే, work blouse.
అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది, work blouse, heavy work blouse, chikankari, దాని మీద సీక్వెన్స్.
Okay, చూసారా మీకు టజల్స్ కాంబినేషన్తో వచ్చింది.
అవునండి, చాలా బాగుంది శారీ కూడా.
ఓకే,
అండ్ ప్యూర్ క్వాలిటీ ఇది కూడా. మీకు ఫైవ్ హండ్రెడ్ కంటే ఈ ప్లెయిన్ శారీ కూడా రాదండి యాక్చువల్లీ లెక్కేసుకుంటే మీకు.
అవును అవును నిజమే, ఆ క్వాలిటీ రాదండి మీకు.
ఇంకొక beautiful sari, cut work style మీకు ఇది కూడా.
Okay, రఫుల్స్ వచ్చాయండి.
అండ్ పైన వచ్చేది హ్యాండ్ వర్క్ ఇలా వచ్చేస్తుంది, హ్యాండ్ వర్క్ స్టైల్.
ఓకే, బోర్డర్లో రఫుల్సా?
అవునండి.
ఓకే, And next one అండి.
ఇంకోటి బ్యూటిఫుల్ శారీ ఇది. కొద్దిగా లంగవన్ స్టైల్ శారీ అలా వస్తుంది మీకు ఇది.
బోర్డర్ వచ్చి సీక్వెన్స్ లాగా ఇచ్చారండి బోర్డర్.
సీక్వెన్స్ వెల్వెట్ మీద సీక్వెన్స్ అది. అండ్ పైన వచ్చి వెల్వెట్ క్రేప్ ఇది.
ఓకే, సాఫ్ట్ ఉంది.
క్రేప్ వెల్వెట్ చాలా సాఫ్ట్ వస్తుంది మీకు.
ఇది కూడా సింగిల్ ప్లీట్ అయినా కూడా మీకు ట్రాన్స్పరెంట్ ఉండదండి.
అస్సలు ట్రాన్స్పరెంట్ అనిపించదండి. అండ్ బ్లౌజ్ వర్క్ ఇది.
Same border combination blouse.
same border ఏదో వచ్చిందో Same blouse అలాగే వస్తుంది మీకు.
Okay okay వెల్వెట్ మీద మనకి సీక్వెన్స్ వర్క్ తోటే వచ్చిందండి.
ఓన్లీ జస్ట్ త్రిబుల్ నైన్కి వన్ ప్లస్ వన్ అండి.
ఓకే,
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మొత్తం హెవీ చికెన్ కర్రీ వర్క్ ఇది.
net okay net fabric.
కింద border Style and blouse అనేది డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తుంది మీకు.
ఆహా, okay, gold combination.
Gold combination crushing style అది కూడా.
Okay,
ఇది కూడా మీకు ఎక్స్పోర్ట్ ఫ్యాబ్రిక్.
ఆహా, ఓకే,
అంటే గోల్డ్ ఇస్తాడు అండ్ బ్లూ కలర్ ప్లెయిన్ కూడా ఇస్తాడు, రెండు ఇస్తాడు. మనకి ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు.
ఏది కావాలంటే అది. ఓకే, డబల్ బ్లౌజ్ అన్నట్లండి.
అవునండి, క్రషింగ్లో ఒరిజినల్ క్రషింగ్ అండి ఇది.
ఓకే,
Beautiful sari with tassels.
And పళ్ళు మీకు ఇంకా రన్నింగ్ పళ్ళు టాజిల్స్ అండి.
ఇంకొక beautiful sari with cut work style net ఇది సాఫ్ట్ నెట్ వస్తుంది మీకు.
Net okay ఓకే, నెట్ పైన మొత్తం వర్క్ అండి, మీకు ఆ చిప్ వర్క్ వచ్చేస్తుంది.
అండ్ స్టైల్ కూడా చాలా బాగుంది, జాల్గా ఇస్తాడు మీకు ఇది. ఇంకొక బ్యూటిఫుల్ సారీ,
గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్, డార్క్ షేడ్ గ్రీన్లో కూడా.
ఇది లంగావన్ స్టైల్ మీకు ఇది.
ఇది బ్లౌజ్ పార్ట్ కుచిలోకి.
కాదు, ఇది కుర్చీలోకి, ఇది కుర్చీలోకి వస్తుంది మీకు.
ఓకే, హెవీ సీక్వెన్స్, అసలు సీక్వెన్స్ చూడండి ఎంత హెవీ ఉంది.
మొత్తం సీక్వెన్సే, దట్టు కూడా షేడెడ్ ప్యాటర్న్ లాగా ఇస్తాను మీకు. అంటే సెల్ఫ్లో వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది మీకు. కుర్చీల వరకు బాగా హైలైట్ అయ్యింది.
చాలా
నైట్ టైం పార్టీస్కి, ప్రీ ఎంగేజ్మెంట్ వెడ్డింగ్ షూట్స్కి, ఫోటో షూట్స్కి అలాంటి వాటికి చాలా బాగా యూజ్ అవుతాయి ఇవన్నీ కూడా.
బాగుంటుంది, ఫోటోషూట్స్కి బాగుంటుంది.
అండ్ బ్లౌజ్ అనేది ఇంకోటి ప్లెయిన్ ఇస్తాడు, హ్యాండ్స్కి బోర్డర్.
ఓకే,
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ,
రెడ్ కాంబినేషన్ అండి.
cut work style, maroon colour.
Okay,
And pattu మీద జెరీ లైన్స్ అండి ఇది. ఓన్లీ బోర్డర్ వర్కే, కంప్యూటర్ వర్క్ ఇస్తాను మీకు. ఇదిగోండి వర్క్ వస్తుంది మీకు.
ఓకే, ఓన్లీ బోర్డర్లో వర్క్ వస్తుంది, డబల్ సైడ్.
అండ్ పళ్ళు కూడా హెవీగా ఇస్తాడు.
ఓకే,
ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది.
పళ్ళు కూడా వర్క్ వస్తుంది.
అవునండి.
ఓకే,
అండ్ చికెన్ కర్రీలో ఇంకొక beautiful sari, wine colour,
wine మీద సిల్వర్ కలర్ ఇచ్చారండి.
silver colour thread work and కింద కాంట్రాస్ట్ బార్డర్లో వచ్చేప్పుడు సెల్ఫ్ వర్క్ వస్తుంది మీకు.
ఓకే
అండ్ దీంట్లోనే ఇంకొన్ని శారీస్ ఉన్నాయి, ఇంకొన్ని టైప్ ఆఫ్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు.
ఓకే
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి, tusser ఫ్యాబ్రిక్ మీద వస్తుంది మీకు.
ఓకే,
అది కూడా షేడెడ్ బోర్డర్ లాగా వస్తుంది.
tusser.
చాలా బాగుంటుంది శారీ అయితే.
ఓకే,
అండ్ ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి చాలా బాగుంటుంది మీకు. మంచి క్లాసీ ఐటమ్.
వీవింగా ప్రింట్?
వీవింగ్ కాదండి, ప్రింటే అండి.
ప్రింట్లో వస్తుంది.
మీకు ఏంటంటే అచ్చం మీకు మంగళగిరి పట్టులో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా దీంట్లో తయారు చేస్తాడు.
ఓకే, ఆహా, ఓకే.
ఇదిగోండి, ఇది పల్లో పాట, ఇది
అండ్ శారీ మొత్తం కూడా మనకి పింక్ షేడ్ వస్తుందండి.
ఇది పల్లో పాట,
పళ్ళు పాట.
ఇది పల్లో పాట.
ఓకే
అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ కాన్సెప్ట్ వస్తుంది మీకు ఇది.
ఓకే, కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి, మీడియం బోర్డర్స్ వస్తాయి.
అండ్ మీకు బ్లౌజ్ అనేది మీకు సెల్ఫ్ కాంట్రాస్ట్ ఇస్తాను మీకు, ప్లెయిన్ హ్యాండ్స్కి బోర్డర్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్. ఓకే, బాగుంది.
ఓకేనా? అండ్ దీంట్లో డిజైన్స్ కూడా చాలా బాగా ఇస్తాను మీకు.
ఇవి సేమ్ ప్రైస్ అండి?
సేమ్ ప్రైస్ అండి.
Same price.
Yes
Okay, చాలా చాలా బాగుంది.
థౌజండ్కి వన్ ప్లస్ వన్ అండి. ఏదైనా ఎనీ టూ తీసుకోవచ్చు వీడియో మొత్తంలో.
Any two.
ఓకేనా? అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ కాస్ట్. మెజారిటీ ఏంటంటే హోల్సేల్ వాళ్ళకి ప్రియారిటీ అండి. ఓకేనా? షాప్కి నేర్పడం ఎవరుంటే షాప్కి విజిట్ చేయండి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి మీకు. అన్నీ కూడా బ్లౌజ్ అనేవి కాంట్రాస్టే ఇస్తాను మీకు.
ఓకే.
అండ్ ప్రతి దానికి కూడా పళ్ళు అనేది కంపల్సరీ వస్తుంది.
అండ్ డిజైన్స్ కూడా కొంచెం స్లైట్ వేరియేషన్స్ తో ఉన్నాయండి.
డిఫరెంట్ కాంబినేషన్స్ అండి.
ఇవన్నీ సేమ్ డిజైన్ మారుతుంది కదా?
సేమ్ మారుతుంది మీకు, ఒక్కోటి ఒక్కో డిజైన్ మీకు.
ఓకే ఓకే, టెంపుల్స్ అవి మారుతున్నాయండి, మీరు చూడండి.
అవునండి. అండ్ దీంట్లో ఇవన్నీ షేడ్స్ అండి మీకు.
ఓకే
అండ్ టెంపుల్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ అండి. అండ్ ఇది స్లాంట్ టెంపుల్, ఇది ఇది నార్మల్ పోచంపల్లి టైప్ టెంపుల్.
ఓకే,
ఓకేనా? దీంట్లోనే ఇంకా టూ మోర్ కలర్స్ ఉన్నాయి మీకు.
కలర్స్ కూడా వేరే ఉన్నాయి.
అండ్ ఇది వైన్ కలర్, ఇది స్నఫ్ కలర్ వస్తుంది మీకు.
రెండు వేరండి, మీరు చూడొచ్చు, వేరియేషన్స్ ఉంది.
కలర్ వేరు వేరు కాంబినేషన్. ఇదిగోండి. అండ్ మీకు purple shade
violet purple shade. Okay, ఇది పళ్ళు నా స్ట్రైప్స్ వచ్చింది, శారీ మొత్తం వస్తుంది.
కాదండి, శారీ మొత్తం ఇలాగే వస్తుంది మీకు.
ఓకే ఓకే, ఆహాహా, ఓకే.
ఇది పల్లో పార్ట్. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
కలర్స్ కూడా కొంచెం డార్క్ కలర్ మ్యాచింగ్స్ వచ్చాయండి,
అండ్ షేడ్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్స్.
బాగున్నాయి. అవును,
నెక్స్ట్ దీంట్లోనే ఇంకొన్ని డిఫరెంట్ డిజైన్స్ మీకు ఇవి కలంకారీ ప్యాటర్న్ అండ్ కింద వచ్చాడు గ్యాప్ బోర్డ్ స్టైల్,
చాలా బాగుంది కదా, డిఫరెంట్ గా ఉంది.
ఇది చాలా డిఫరెంట్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
వీడియోలో ఎనీ టూ శారీస్ మీకు త్రిబుల్ నైన్ అండి. ఇంకా మోర్ తీసుకున్నా కూడా మీకు మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి, చక్కగా పిక్ చేసుకోవచ్చు.
అండ్ చెక్స్ పార్ట్ ఇది, కింద బోర్డర్ అయితే చాలా బాగా ఇచ్చాడు. ఒకటే ఉంది శారీస్ అయితే అన్ని సేమ్ దాంట్లో వచ్చే డిజైన్స్ దీంట్లో వచ్చేస్తుంది కంప్లీట్గా.
అసలు ఎగ్జాక్ట్ గా పట్టు లుకింగ్ ఉందండి శారీ. అవును, సేమ్ వచ్చాయి డిజైన్స్.
ఇదిగోండి కలర్ డిజైన్స్ కానీ కాంబినేషన్స్ కానీ పక్కాగా వాటిలో ఏది ఇస్తుందో అలాగే వస్తుంది మీకు. మీకు Sari కట్టుకున్నా కూడా దూరం నుంచి కానీ ఫొటోస్కి వీడియోస్కి మంగళగిరి పట్టు టైపే వస్తుంది మీకు, హ్యాండ్లూమ్ గెటప్.
Next one. ఓకే,
ఇంకోటి ఇది బోర్డర్ స్టైల్ గెటప్, ఇది గ్రే కలర్ అండ్ కింద వచ్చే maroon colour border.
గ్రే కలర్ అండి, Maroon వచ్చింది.
Same border ఎలా ఏం వస్తుందో బ్లౌజ్ కూడా అదే టైప్ వస్తుంది మీకు.
ఓకే,
అండ్ ఇవన్నీ కూడా లాట్ కాబట్టి ఎక్కడైనా ఒకటి బ్లౌజ్ మిస్ అవ్వచ్చండి, మళ్ళీ ముందుగా మెన్షన్ చేస్తున్నాను.
సేమ్ ఇందులోనే ఇంకొక సారీ.
ఇంకొక beautiful colour and last but not least and మంచి sea green colour with contrast border.
Okay, ఈ కలర్ కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
కాన్సెప్ట్స్ అన్ని కూడా చాలా బాగా ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ ఇంకోటి bailuu వీవింగ్ ఇది, దాని మీద హ్యాండ్ వర్క్స్ ఇది.
ఓకే,
ఇదిగోండి అన్ని కూడా క్లాసిక్ కలర్స్ వస్తాయి మీకు.
ఇది సేమ్ ప్రైసా?
Same price, Video మొత్తం సేమ్ ప్రైస్ అండి.
Same price.
Any two saris only triple nine.
ఇది కొంచెం కాటన్ టైప్ ఆ ఫీల్ ఉందండి, లైక్ linen type, హ్యాండ్లూమ్ గెటప్ ఉంది, bailuu weavings with hand work design.
అంటే కొద్దిగా హ్యాండ్లూమ్ గెటప్ అండి ఇది, bailuu వీవింగ్స్ అంటారు. And hand work and కింద బార్డర్ కూడా కట్ వర్క్ స్టైల్ చాలా బాగా ఇచ్చాడు, ఊల్ వర్క్ స్టైల్లో, స్మాల్ బోర్డర్ స్టైల్.
చిన్న బోర్డర్. అవును, ఇవి అన్ని బుటీస్ మారిపోతాయా డిజైన్?
దాంట్లోనే డిజైన్స్ డిజైన్స్ కంప్లీట్ మారిపోతాయండి.
ఓకే, sari concept ఒకటే, బట్ మనకి ఆ బుటీ చేంజ్ అవుతుందండి.
and white colour, అవునండి, కలర్ తగ్గట్టుగా మారిపోతుంది. చీకు colour matching,
చీకు కలర్ అండి. Okay, next one pink shade అండి, baby pink.
pink colour and green.
Okay, గ్రీన్ కలర్ అండి,
Orange colour,
orange shade. Okay, ప్రతిదీ ఫ్లవర్ చేంజ్ అవుతుంది, బట్ మనకి బేస్ ఫ్యాబ్రిక్ అయితే సేమ్ వస్తుందండి.
బేస్ ఫ్యాబ్రిక్ మొత్తం ఒకటే మీకు.
ఓకే, సెల్ఫ్ బ్లౌజే కదా.
స్టైల్ కూడా చాలా బాగుంది. Yes ma'am. And ఈ రోజు టుడే కలెక్షన్స్ అయితే ఇవ్వండి మ్యామ్ మీకు ఇది. అండ్ మన షాప్ నేమ్ వచ్చేప్పటికి Annavarapu and Sons, shop number four one five four one six, Vasavi wholesale cloth market, tenth left side, Guntur వస్తుంది మ్యామ్.
ఓకే, చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ అయితే బాగుంది కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.